హలో అండి, నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళానండి, ప్రొద్దుటూరు. అక్కడ మా అత్తయ్య ఆడబిడ్డలు ఇచ్చిన ఆస్తి చూడండి, మీకు చూపెడతాను. చూశాక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఆడబిడ్డకి చెయ్యిరితే వెళ్ళానండి, చూడ్డానికి వెళ్ళాను. మా అత్తయ్య ఆడబిడ్డలు నాకు ఎంత ఆస్తి ఇచ్చారో చూడండి. అల్లుళ్ళ కోసం, నా కోసం. ఒక వాళ్ళ నానమ్మ ఏమంటే తంగేడిపల్లి స్వీటు, ఊరగాయలు, పచ్చళ్ళు, పొడులు చేయించారు. వాళ్ళ పెద్దత్త అయితే పొరుగులు తీసిచ్చింది, చిన్నత్త అయితే అటుకులు మిక్స్ చేయించింది. ఒకటి కాదండి, నేను మోసుకొస్తే ఇంకా ఒక బస్తా బొరుగులైనా ఇచ్చుండేవాళ్ళు. నేనైతే వద్దని చెప్పి కొంచెంగానే తీసుకున్నాను, మోసుకురాలేనని. ఇదేమో అటుకుల మిక్సర్ అండి. ఇవి వచ్చేసి ఒక అత్త ప్రేమ అన్నమాట, ఈ అటుకుల మిక్సర్. ఇది వచ్చేసి ఇంకో అత్త ప్రేమ అన్నమాట. బరుగులు, బఠానీలు, శనగలు. అక్కడ పొద్దుతిరుగుడు గింజలు చాలా ఫేమస్ అండి. పొద్దుతిరుగుడు గింజలు, ఈ బఠానీలు అయితే ఇచ్చారు. అత్తయ్య అప్పటికప్పుడు మామిడికాయ ఊరగాయ పెట్టించారు. మిరప్పొడి ఆడిచ్చారు, మిరపకాయలు, పండు మిరపకాయలు పచ్చడి, ముందు చేసిన నిమ్మకాయ ఊరగాయ. అలాగే వచ్చేసి ఇది వచ్చేసి ఎర్ర, అది నల్లకారం ఏదో అంటారండి, ఆ పౌడరు. మా అత్తయ్య చేసే వంటలు నాకు ఇష్టం అని చెప్పి మా అత్తయ్య అప్పటికప్పుడు చేశారండి. ఇది చిట్లాం పొడి, మనవాళ్ళ కోసం నెయ్యి ఎత్తి పెట్టున్నారు, నెయ్యి, మళ్ళా కరివేపాకు పొడి, బఠానీలు మర్దలకు ఇష్టం అని చెప్పేసి వదిన బఠానీలు తీసుకుంది. ఇక్కడేమో అత్తయ్య తంగేడిపల్లి స్వీట్ తీసుకుందండి. ఇది చాలా బాగుంటుంది, వాళ్ళ మనవాళ్ళకి ఇష్టం అని తీసుకున్నారు. అక్కడ ప్రొద్దుటూరులో చాలా ఫేమస్ అండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే తెప్పించుకోండి, చాలా బాగుంటుంది. మరీ రేటు కూడా ఎక్కువ ఉండదు, బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, మీరు తెచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అత్తమ్మల ప్రేమ, నానమ్మల ప్రేమ, అమ్మమ్మల ప్రేమకి మించే ఉంటాయి. అమ్మమ్మ ప్రేమలాగే వాళ్ళకు కూడా అమ్మమ్మే బాగా చూసుకుంటుంది అనుకుంటారు. అమ్మమ్మే కాదండి, అత్తలు నానమ్మలు కూడా బాగా చూసుకుంటారు. ఈ కాసరకాయలండి నాకు ఇష్టమని మా అత్తయ్య అప్పటికప్పుడు తెప్పించారు. ఈ ప్యాక్ చేయడం వల్ల ఇలా అయిపోయినాయి. నేనైతే కొంచెం మా అత్తయ్య చేత చేయించుకొనే వచ్చాను. కొన్ని నేను ట్రై చేద్దామని చెప్పి తెచ్చుకున్నాను. మా అత్తయ్య చాలా బాగా చేస్తారు. కమిలిపోయినట్టు అయిపోయినాయండి ప్యాక్ చేయడం వల్ల. ఎక్కువ మోసుకురాలేనే అని తీసుకురాలేదండి. రండి, మీరు స్వీట్ టేస్ట్ చేయండి, నేను తింటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?